ఓం హంస హంసాయ విద్మహి కుమార హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం వాల్మీకి మహర్షినే నమః. ఓం వేదవ్యాస మహర్షినే నమో నమః. ఓం ఆదిశంకర భగవత్పాదనే నమో నమః. ఓం పురాణ పరబ్రహ్మణే నమో నమః. మనం పురాణాల్లో అంశాలు ఎన్నో చెప్పుకుంటున్నటువంటి భాగంలోనే ఈరోజు చంద్రుడి గురించి చెప్పుకుందాము. చంద్రుడు చంద్ర మనస జాత అంటూ ఉంటారు. చంద్ర ప్రభావము ఎంత గొప్పదంటే చంద్రుడు దేవతాంశము. అలాగే సూర్యుడి గురించి చెప్పుకున్నాం మొన్న మనము. ఇప్పుడు ఈరోజు చంద్రుడి గురించి చెప్పుకుంటున్నాము. ఈ చంద్రుడు అత్రి మహర్షికి అనసూయాదేవికి ఉద్భవించినటువంటి పుట్టినటువంటి దేవుడిగా చెప్తారు. ఈయన సకల దేవీ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది, అలాగే ఈయన ఎన్నో రకాలైనటువంటి దక్షుడి కుమార్తెల్ని దాదాపుగా ఇరవై ఏడు మందిని పెళ్లి చేసుకుని ఆయన విరాజిల్లుతూ ఉన్నటువంటి తత్వము. అయితే దక్షుడి యొక్క చిన్న శాపం వల్ల కొద్దిగా ఇబ్బంది పడి ఆ తర్వాత శివుణ్ణి ఆ సౌరాష్ట్ర దేశంలోనంటే ప్ర ఒక సౌరాష్ట్ర దేశం అంటే గుజరాత్లోనున్నటువంటి ఒక ప్రదేశం సముద్ర తీరంలోని అక్కడ తపస్సు చేసి శివలింగాన్ని పూజ చేసిన తర్వాత దక్షుడి యొక్క శాపం పోయి ఆయనకి మళ్ళా పునర్వ్యాప్తి అవ్వి ఉన్న తర్వాత అయితే శంకరుడు దక్షుడి యొక్క శాపాన్ని పూర్తిగా తగ్గించలేము, అయితే అది పాక్షికంగా కొద్దిగా నీకు తగ్గుతుంది అని చెప్పి ఆయన వరాన్ని ఇచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు ఆయన క్షీణం ఉంటుంది, తగ్గిపోతూ ఉంటాడు. అది అది తగ్గి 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 అమావాస్య అవుతుంది. అలాగే పది రోజులు పదిహేను రోజులు మళ్ళా చక్కగా ఆయన వృద్ధి చెందుతూ ఉంటాడు. రోజు రోజుకి పాడ్యమి నుంచి విదియ తదియ ఇలా ఇవన్నీ వృద్ధి చెంది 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 పౌర్ణమి నాటికి పూర్ణ చంద్రుడు అవుతాడు. ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల అవే పౌర్ణమి అమావాస్యలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ చంద్రుడికి ఒక్కొక్క సందర్భంలో కనపడినా కనపడకపోయినా ప్రతిరోజు దండం పెట్టుకోవడము, ఎస్పెషల్లీ పౌర్ణమి రోజున, అలాగే దశమి రోజున, అష్టమి రోజున చంద్రుడికి దండం పెట్టుకుంటే ఆయువు ఆరోగ్యము సంప్రాప్తమవుతూ ఉంటాయి. ఆయన చంద్రుడు ఎలా అంటే దేవతా స్వరూపాల్లోని వనస్పతులకి, నీళ్ళకి, నదులకి, సముద్రానికి అధిదేవతగా ఉంటా ఉంటాడన్నమాట. పౌర్ణమి రోజున చూడండి, గమనిస్తే సముద్రం ఉప్పొంగుతూ ఉంటుంది. అలాగే చంద్రుడు బాగా కనపడుతున్నటువంటి సందర్భాల్లో నదులు కూడా బాగా ప్రవర్తి ప్రవ అవి అంతా కూడా పొంగి పొర్లి పొర్లుతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే నీళ్ళకి చంద్రుడికి కూడా సంబంధం ఉంటుంది కాబట్టి ఆ నీళ్లతోని చంద్రుడికి నమస్కారం చేసుకుని దండం పెట్టుకోవడం వల్ల శుభం కలుగుతూ ఉంటుంది. అలాగే చంద్రతత్వం అనేక రకాలు ఉన్నటువంటి చంద్రుణ్ణి ప్రతి పౌర్ణమి రోజున ఆమెకు అధిదేవత అయినటువంటి అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. అలాగే చంద్రుడికి చక్కగా ఒక చిన్న వెండి ప్లేట్లో కానీ ఏదైనా మంచి ప్లాస్టిక్ ప్లేట్లో కానీ ఒక ఆవు పాలు పోసి కొద్దిగా తేనె వేసి కొద్దిగా చక్కెర వేసి ఆయనకి ఇలా సమర్పించి వాటిని మనం ప్రసాదంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ వృద్ధి అవుతుంది. చంద్రుడు అంత గొప్పవాడు కాబట్టి ఆ చంద్రుడికి నమస్కారం చేసుకుంటే సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. ఆయన మంత్రం కూడా ఉంటుంది. ఓం దది శంఖ తుషారాభం క్షీరోర్ధానన సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుట భూషణం చంద్రం. ఆ చంద్రుడికి ఇలా పెట్టుకోవాలండి, మంచిది. మరిన్ని వీడియోలు ఎన్నో వస్తూ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నీ కూడా ఇలాంటి దేవతా సంబంధితమైనటువంటి అంశాలే మేము పెడతా ఉంటాం ఈ ఛానల్లోనే. కేవలం డివోషనాలిటీకే అంకితం చేసినటువంటి ఛానల్ ఈ పురాణ పరబ్రహ్మము. అందువల్ల దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిదండి. ఓం నమః శివాయ.